హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో కాసేపటి క్రితమే తెలంగాణ మహిళలకి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇరవై ఐదు వందల రూపాయల విడుదలకి సంబంధించి ఎప్పటి నుంచి విడుదల చేయబోతాము, సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే రావడం జరిగింది. తెలంగాణ మహిళలకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సంక్రాంతి కానుకగా అనుకున్నారు, సో ఖచ్చితంగా ఆ విధంగానే ప్లాన్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన డేట్స్ కూడా విడుదల చేయబోతున్నారు. పూర్తి వివరాలు ఈ వీడియో తెలుసుకొని లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. సో ఇక్కడ వచ్చిన న్యూస్ చూసుకున్నట్లయితే టీఎస్ ఈ నెల ఇరవై ఐదు నుంచే మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు. తెలంగాణలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఎన్నికల హామీల అమలు దిశగా అడుగులు వేస్తుంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం, మహిళలకి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల చెల్లింపు, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తామని కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది. సో తెలిసిందే. సో ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలు చేయడం అయితే జరిగింది. రెండు వేల ఐదు వందల రూపాయలు జనవరి నెలలోని చెల్లింపులకి ప్రారంభిస్తుంది. మ్యాక్సిమం మనకి సంక్రాంతి లోపు అయితే పూర్తి సమాచారం సిస్టమ్ ఎంట్రీ చేసి అందులో అర్హులు ఎవరెవరు ఉన్నారు అంటే అనర్హులుగా ఎవరైనా అప్లికేషన్ చేస్తే వాళ్ళని రిజెక్ట్ చేసి అర్హులు ఎవరైతే ఉంటారో వారందరిని గుర్తించి ఈ నెలలో ఖచ్చితంగా వీళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయలు నేరుగా అకౌంట్లో కొట్టే విధంగా ప్లాన్ అయితే చేయబోతున్నారు. సో ప్రస్తుతానికైతే తెలంగాణలో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు పథకాలు ఆరు గ్యారంటీలకు సంబంధించిన అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. ఈ ఆరు గ్యారంటీల అప్లికేషన్స్ ఈ నెల ఆరుతో క్లోజ్ అవుతుంది. తర్వాత మళ్ళీ ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఆరు గ్యారంటీల అప్లికేషన్స్ అయితే సేమ్ ఇదే ఏదైతే తీసుకున్నారో ఇదే ప్రొసీజర్ ప్రకారంగా తీసుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది. రెండు వేల ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా ఈ నెలలో గుడ్ న్యూస్ అయితే వినిపిస్తాము. ఎందుకంటే కుదిరితే సంక్రాంతికి, లేకపోతే సంక్రాంతి కనుక ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ వస్తే మాత్రం జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు మహిళలకి తీపి కబురు అందించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లయితే సమాచారం అయితే రావడం జరిగింది. ఏదేమైనా ఇది ఒక గుడ్ న్యూస్. ఇంకా అప్లై చేయని వాళ్ళంటే అప్లై అయితే చేసుకోండి. ఇంకా మనకి రెండు రోజుల సమయం అయితే ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై అయితే చేసుకోండి మహాలక్ష్మి పథకానికి. దానికి సంబంధించిన డౌట్స్ ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching. Have a nice day.